నమస్తే అండి అందరికీ. వశీకరణం వశీకరణంలో అనేక విధాలుగా ఉంటాయి. అందులో మూడు విధాలుగా ఉండేది అత్యంత ప్రాధాన్యం. ఈ వశీకరణ మంత్రాన్ని ఎవరైనా సరే ఉపయోగించి ఎదుటి వాళ్లను మన మాటల్లో తెచ్చుకొని, అంటే మనం చెప్పిన విధంగా మాట్లాడేటట్టు, మన చెప్పు చేతుల్లో ఉండేటట్టు, మనం చెప్పిన పని చేసేటట్టు చేసుకోవచ్చు ఈ యొక్క వశీకరణ మంత్రం ద్వారాగా. దేవతలకు మూలాధిపతి అయిన బృహస్పతి యొక్క మంత్రాన్ని ముందుగా జపించి తర్వాత వశీకరణ మంత్రాన్ని జపించి ఎదుటి వాళ్లను మనం వశం చేసుకోవచ్చు. ఓం గ్రీం గ్రాం సం బృహస్పతియే నమః, ఓం గ్రీం గ్రాం సం గురవే నమః, ఓం గ్రీం గ్రాం సం వసమానయ స్వాహ అనేటువంటి ఈ యొక్క మంత్రాన్ని జపించి ఎంతటి మొండి వాళ్ళైనా సరే, మనకు ఎంతటి దూరంలో ఉన్నా సరే ఈ యొక్క మంత్రం ద్వారాగా వాళ్ళ ఫోటో పేరుతో వాళ్ళని వశపరుచుకోవచ్చు. అలాగే వశీకరణ మంత్రాన్ని ఉపయోగించేటప్పుడు కొంచెం శ్రద్ధ వహించాలి. అలాగే దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటిని అనుసరించి ఈ యొక్క వశీకరణ మంత్రం ఉపయోగించవచ్చు. అలాగే మా యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.